ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని ఈ రాష్ట్రంలో ఉన్న మానవులందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రమే కాదు, తెలంగాణే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మాదిగలు కానీ మాలలు కానీ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే మందాకృష్ణాన్ని పావుగా పెట్టి ఈ మనువాద పార్టీలు దీనిపైన మాలా మాదిగల మధ్య వైషమ్యాన్ని సృష్టించి అసలు ఎస్సీ వర్గీకరణ పేరుతో అసలు రిజర్వేషనే ఎత్తేయాలన్న పథకం ప్రకారంగా వాళ్ళు మందాకృష్ణను పావుగా వాడుకొని నడిపిస్తూ ఉన్నారు. దీని మీద మందకృష్ణ మాట్లాడుతున్నాడు, ఎస్సీ వర్గీకరణ చేస్తే మాదిగలకి ఏదో ఉద్ధరిస్తున్నట్టు, మాదిగలకి ఏదో మేలు జరుగుతుందని చెప్తున్నాడు. అయితే వర్గీకరణ చెప్తున్నాడు తప్ప క్రిమిలేయర్ సిస్టమ్ కనుక పెడితే క్రిమిలేయర్ సిస్టంలో మాదిగలు ఎంతమంది నష్టపోతారో అని మందకృష్ణ ఆ విషయాన్ని మాదిగలకు తెలియజేయట్లా. అది తెలిస్తే మాదిగలు కూడా చెప్పుతో కొడతారు మా మందాకృష్ణాన్ని. మరి క్రిమిలేయర్ సిస్టంలో పెడితే ఒక స్కావెంజర్ ఉద్యోగం చేసేటటువంటి వాడు వాడికి ఒక రిజర్వేషన్ పొందితే ఆ ఫ్యామిలీలో ఎవరికి రిజర్వేషన్ లేకుండా మొత్తం ఎత్తేయాలనే కుట్రలు జరుగుతూ ఉంటే మరి దాన్ని వ్యతిరేకించలేక మరి వాళ్ళ అగ్రవర్ణ మనువాద పార్టీలకి తొత్తుగా వ్యవహరిస్తూ మరి ఈరోజు వర్గీకరణ ఏదో సాధించుకొచ్చిన వాళ్ళలాగా అతను మాట్లాడటం, అసలు మానవుల్లో నాయకులే లేరు అని చెప్తాడు అతను. అతను మానవ నాయకులు లేకపోతే కారంచేడు ఉద్యమం కానీ, మరి చుండూరు ఉద్యమం కానీ, మరి కంచికచర్ల కోటేశ్వరరావు కానీ, మరి ఈ ఉద్యమాలను ఎవరు చేశారు? ఉద్యమ నాయకులు కత్తి పద్మారావు దళిత ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్లో కాక భారతదేశం మొత్తాన్ని విస్తరింపజేసి రాష్ట్రపతిని దళితులు చేసేటటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటిది మరి మానవ నాయకుడు కాదా? మరి గద్దరు మరి భారతదేశం ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ స్టేట్లలో ఎంతో చైతన్యపరిచి భూమి లేని నిరుపేదల యొక్క అగ్రవర్ణాలు దోచుకుంటా ఉంటే భూ పోరాటాలు చేసి చరిత్రలోకి ఎక్కినటువంటి గద్దరు మానవుడు కాదా? మరి బొజ్జా తారకం దళిత ఉద్యమానికి మరి మా బొజ్జా తారకం గారు హైకోర్టు జడ్జిగా ఉండి దళితుల పక్షాన ఎన్ని కేసులు పోట్లాడింది ఆయన నాయకుడు కాదా? సరే చెప్దాం, అంబేద్కర్ను కూడా ఇతను మహర్లే నాయకుడు కాదని వక్ర భాషను చెప్పి అంబేద్కర్ను కూడా దూరం చేయాలని చూస్తూ ఉన్నాడు. మిత్రులారా, ఒకటి గమనించాలి, అంబేద్కర్ని అగ్రంలో ఉన్న అగ్రవర్ణాలు కూడా అంబేద్కర్ అందరి నాయకుడు, ఒక కులానికి కాదని చెబుతూ ఉన్న తరుణంలో మందకృష్ణ ఈరోజు అంబేద్కర్ పటం పెట్టుకొని అంబేద్కర్ యొక్క బొమ్మతోటి వర్గీకరణ చెప్పని ఊరూరు తిరిగిన వాడు వాడు మరి అంబేద్కర్ మహర్లకే మరి నాయకుడు తప్ప మరి మిగిలిన వాడు కాదని చెప్పడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. మందాకృష్ణాని మరి మాదిగలే చెప్పుతూ కొట్టే పరిస్థితి వస్తుంది.
మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే, వర్గీకరణ చేసి మాదిగలు ఏదో లబ్ధి పొందుతారు, మాలలు ఏదో నష్టపోతారని మాలలు ఉద్యమం చేయడంలా. మాలలు ఈ రోజు రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో మాయావతి కాన్షీరామ్ నాయకత్వంలో స్థాపించినటువంటి పార్టీని నాలుగు సార్లు ఒక దళిత మహిళ ముఖ్యమంత్రిగా అయింది. మరి ఎలా అవ్వగలిగింది? మరి అక్కడ కూడా ఉన్నాయి కదా మాలలని, చర్మసని, రకరకాల కులాలు ఉన్నారు. మరి ఆ కులాలందరూ కూడా వైషమ్యాలు పెట్టుకొని ఉంటే రాజ్యాధికారం వస్తుందా? ఈ దేశంలో కాన్షీరామ్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చాడో, ఆ కాన్షీరామ్ వచ్చినప్పుడు కత్తి పద్మరాజు నిర్మించిన దళిత ఉద్యమం కాన్షీరామును సొంతం చేసుకొని మరి ఈ రాష్ట్రంలో కూడా దళితులకు రాజ్యాధికారం కావాలని చెప్పని పోరాటం చేస్తుంటే అగ్రవర్ణ మనువాద పార్టీలకు వణుకు పుట్టింది. ఆ వణుకు పుట్టింది పుట్టడంతో మందకృష్ణ ఒక దళాన్ని తెచ్చి జగజ్జీవన్ రావు అనేటువంటి వాడు మరి దళితుల పక్షాన్ని ఏమాత్రం పోరాటం చేశాడో వాళ్ళు చెప్పాలి. వాళ్ళు రాసుకున్న పుస్తకాల నాయకుడిలా చెప్పుకోవడం కాదు. అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఉప ప్రధాని దాకా ఎదిగినటువంటి జగజ్జీవన్ రావు దళితుల పక్షాన్ని ఎక్కడ పోరాటం చేశాడు? జగజ్జీవన్ రావే చెప్తాడు, అంబేద్కర్ గారి పుణ్యమే నేను ఈరోజు ఇంత స్థాయిలో ఉన్నానంటే అది అంబేద్కర్ పుణ్యమని జగజ్జీవన్ రావే ఒప్పుకున్నాడు. మరి జగజ్జీవన్ రావు ఆస్తులు సంపాదించుకున్నాడు, అంబేద్కర్ ఆస్తులు సంపాదించుకోవాలా? అంబేద్కర్ ఈ దేశంలో లైబ్రరీలు నిర్మించి ఈ పుస్తకాలు, వేలాది పుస్తకాలు చెప్పెట్టి మీరు చదువుకోండి, మీరు దేశ చరిత్ర చదవాలి, మీ యొక్క భవిష్యత్తుని పుస్తకాల ద్వారానే వస్తుంది, మీరు ఎడ్యుకేషన్ చేయాలని చెప్పని అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పాడు. అంబేద్కర్ ఒక జాతి ప్రయో ఒక జాతి ప్రయోజనాల కోసం కాదు, భారతదేశంలో ఉన్న అన్ని జాతి ప్రయోజనాలకు. ఎందుకంటే మహిళలకు ఆస్తి హక్కు కావాలని అడిగింది అంబేద్కర్. మరి మహిళలకు కాన్పు ఈరోజు కాన్పు సెలవు చేయాలని అడుగుతుంది అంబేద్కర్. మరి ఈరోజు మరి సెలవులు వీళ్ళకి ఐసీఐ హాస్పిటల్ అన్ని కూడా ప్రైవేట్ హాస్పిటల్ ఇండస్ట్రీస్ కూడా ఈరోజు హాస్పిటల్లో చూపించుకునే ఛాన్స్ మరి అంబేద్కర్ గారు క్రియేట్ చేసింది. ఆ రోజుల్లో పన్నెండు గంటల పని దినాలంటే ఎనిమిది గంటల పని దినాలని అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిస్థితి ఈరోజు మనం చేసుకున్నారు. కార్మిక జరుగుతున్నటువంటి కార్మిక నాయకులు కూడా ఈరోజు అంబేద్కర్ దండం పెట్టుకోవాల్సిన పరిస్థితి. అలాంటి అంబేద్కర్ని నువ్వు మహిళలకు నాయకుడిని చెప్తున్నావంటే సిగ్గు ఉండాలి మందకృష్ణ నీకు. నీకు సిగ్గు ఉంటే మరి ఆ మాట నువ్వు వెనక్కి తీసుకోవాలి. మానవుల నాయకులు లేకపోతే, మానవుల నాయకులు ఉన్నారు కాబట్టే మరి ఎక్కడ జరుగుతున్న దళిత ఉద్యమాలు ఎక్కడికెక్కడ కూడా మాలలకి మాదిగలకి అని విచక్షణ లేకుండా ఉద్యమాలు చేసి వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంది. నేను మానవుల కోసం పనిచేశానని చెప్తున్నావు మందకృష్ణాన్ని ఎవరి కోసం చేశావు? మానవుల్లో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర కిరాయికి పనిచేసావు తప్ప అదేదో స్టేట్మెంట్ ఇచ్చి శంకర్రావు మానవుడు ఆయనకు అన్యాయం జరిగింది, నేను మాట్లాడాను ఈ రకంగా చెప్పుకుంటున్నావు. వాళ్ళు ఎవరు?
రాజకీయాల్లో ఈ రోజు ఉన్న రాజకీయాల్లో మనువాద పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ మరి ఈ నాయకులు ఎవరైనా దళితుల సంక్షేమం గురించి మాట్లాడతారా? వాళ్ళ పార్టీ ఎజెండా గురించి మాట్లాడతారు తప్ప, వాళ్ళ అగ్రనాయకత్వం ఏం చెప్తే అది మాట్లాడుతున్నారు తప్ప వీటి గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? వర్గీకరణ మీద సపోర్ట్ చేస్తున్నారు అన్ని పార్టీలు. అని నువ్వు చెప్తున్నావు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అన్ని పార్టీలు? అన్ని పార్టీ లీడర్లు ఎవరు? వాళ్ళంతా కూడా అగ్రవర్ణాలు, మనుధర్మవాదులు. వాళ్ళకి దళితులు అటు ఇటుగా చీలిపోయి ఐక్యత లేకుండా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ఆ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వాళ్ళ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీలు ఎందుకు సపోర్ట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు బయటకు వస్తారు? ఈరోజు నిన్న వంద మంది ఎంపీలు, మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ ఎంపీలు మరి ప్రధానమంత్రిని కలిసి నువ్వు చేస్తున్న పద్ధతి కరెక్ట్ కాదు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. నువ్వు చెప్తావు సుప్రీంకోర్టే అత్యున్నత సుప్రీంకోర్టు అని చెప్తున్నావు, మరి రాజ్యాంగానికి లోబడి తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. మరి గతంలో ఐదుగురు ఉన్నటువంటి జడ్జీలు మరి ఇది వర్గీకరణ చెల్లదని మరి వాళ్ళు ఇచ్చారు కదా, మరి దాని మీద మళ్ళీ ఎందుకు మళ్ళీ కోర్టుకు వెళ్ళారు? నువ్వు ఇంతకాలం గమనం ఎందుకున్నావు? మోడీ కాళ్ళు పట్టుకొని, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని నువ్వు ఉద్యమాలు చేసావు. మాకు తెలీదా నీ ఉద్యమాలు ఏంటో? నీవు చేసే ఉద్యమాలకి నీకు డబ్బులు కానీ, నీ దగ్గర నీ మీటింగ్ జనాలు రావడానికి కానీ ఎవరు సపోర్ట్ చేశారు? అగ్రవర్ణ మనువాద పార్టీలు. వాళ్ళు బస్సులు పెడితే మీ జనాలు వచ్చారు. మానవ చైతన్యవంతులు అంబేద్కర్ నమ్ముకొని ఉన్నారు. ఎవరు జేబుల డబ్బులు వాళ్ళు పెట్టుకొని ఏ ఉద్యమం జరిగినా వాళ్ళకే వాళ్ళే స్పందించి వస్తున్నారు. మేము అంటున్నావు నేను ఒక్కడే నాయకుడు, నువ్వు ఒక్కడే నాయకుడు ఎందుకు అవుతావు? మీ మాదిగోళ్ళలో కూడా ఐదుగురు ఉన్నారు రాష్ట్ర నాయకులు. ఎందుకు లేరు? వాళ్ళు లేరా నాయకులు? లేరా రాష్ట్ర నాయకులు? మానవులు చైతన్యవంతులు కాబట్టి ఉంటారు, ఎంతమంది అయినా ఉంటారు నాయకులు. నాయకత్వం అనేది అంబేద్కర్ చెప్పాడు, నాయకత్వం పెరగాలి. ఒక అర్జీ ఇయటం కూడా, ఒక ఎంఆర్ ఆఫీస్లో ఒక అర్జీ ఇయటం కూడా నాయకత్వ లక్షణం. అందువల్ల మానవులు అంబేద్కర్ నమ్ముకున్నారు కాబట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మానవులు అనేకమైన సంఘాలుగా ఉన్నప్పటికీ ఈరోజు వర్గీకరణ వ్యతిరేకంగా మొత్తం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ మందకృష్ణ, ఇప్పటికైనా నువ్వు అంబేద్కర్ నేను మాట్లాడే మాట వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.